నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవైవ డివిజన్ హనుమాన్ జంక్షన్ వద్ద గెజిటెడ్ లేఅవుట్లో ఇరవై మూడు లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డుకు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు ఇరవైవ డివిజన్ అభివృద్ధికి ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులు కేటాయించామన్నారు. ఇంత మంచి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, నిరంతరం ప్రజల్లో ఉండే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వంద శాతం గెలిచే విధంగా అందరం కలసికట్టుగా పనిచేద్దామని టీడీపీ నాయకులు గిరిధర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నంది మండలం Bhanusri, cluster incharge Nookaraju Madan Kumar Reddy, co cluster incharge Khader Basha, ఇరవైవ డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు, ఇరవైవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు దారా మల్లికార్జున్, నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ ఎస్టీసెల్ అధ్యక్షులు పాలకీర్తి శ్రీనివాసులు, టీడీపీ నాయకులు ఆనంగి రమణయ్య, ఆరుగుంట దామోదర్ రెడ్డి, దువ్వూరు భాస్కర్ రెడ్డి, పోతరాజు రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై డివిజన్లో గెస్టెడ్ కాలనీలో ఇరవై రెండున్నర లక్షల రూపాయలతో సీసీ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. స్థానికంగా ఉన్న కార్పొరేటర్ కానీ అదేవిధంగా ఇతర కూటమి నాయకులు, స్థానిక పెద్దలతో కలిసి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఇరవయో డివిజన్లో దాదాపు ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. రోడ్లైనా, డ్రైన్ అయినా, ఇతరితర అవసరాలకు సంబంధించి ఈ సంవత్సరం ఎనిమిది నెలల కాలంలో ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ డివిజన్ కేటాయించడం జరిగింది. దీంట్లో నాలుగు కోట్ల రూపాయల పనులు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. కోటి రూపాయల పనులు ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి. మిగతా డెబ్బై లక్షలు టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. మునుపెన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా అభివృద్ధి పైన నిరంతరం కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఆయా డివిజన్లకు సంబంధించి ఆయా గ్రామాలకు సంబంధించి ప్రత్యేకంగా ఒక ప్రణాళిక వేసుకొని, ఎందుకంటే ఏదో ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారో ఎప్పుడో వచ్చే విధంగా కాకుండా నిత్యం కూడా ప్రతి గడప కూడా నాలుగు సార్లు, ఒకటికి నాలుగు సార్లు ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గడప శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు తిరుగున్నారు. కాబట్టి ప్రతి డివిజన్లో ఆ డివిజన్లో ఉన్న కాలనీలు అదేవిధంగా గ్రామాలు పూర్తిగా క్షుణ్ణంగా అవగాహన ఉంది. అందుకని ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఏ అవసరమో అభివృద్ధి పరంగా అన్ని అభివృద్ధి పనులు గత సంవత్సరంన్నర కాలంలో మీరు అందరికి కూడా తెలుసు, ఎన్నో రోడ్లు, ఎన్నో డ్రైన్లు, కరెంటుకు సంబంధించి కానీ అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించి కానీ ఎన్నో రకాలుగా కొన్ని కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరిగినాయి. కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ ప్రత్యేకంగా సంక్షేమ పథకాలు ఏదైతే మాటిచ్చారో ఆ మాట ప్రకారం ఒక పక్కన సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ అభివృద్ధి పనులు కూడా నియోజకవర్గంలో ఎక్కడ ఆగకుండా అన్ని విధాల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు ఎన్నికైన తర్వాత అభివృద్ధి అనేది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పరుగులు తీస్తూ ఉంది. అయితే చాలా పెద్ద నియోజకవర్గం, అదేవిధంగా విలీన గ్రామాలు ఉన్న నియోజకవర్గం, ఎప్పటికప్పుడు నిరంతరం కూడా అభివృద్ధి చెందే నియోజకవర్గం, నిరంతరం కూడా ఎక్కడికక్కడ కాలనీలు కూడా ఎక్స్టెన్షన్ అవుతూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయగలిగాం, ఇంకా కూడా చేయాల్సింది కూడా ఉంది. దాని మీద కూడా ప్రతిరోజు కూడా అధికారులతో మాట్లాడుతున్నాం, స్థానికంగా ఎక్కడికక్కడ డివిజన్ నాయకులు పెద్దలతో మాట్లాడుతున్నాం. శక్తి వంచన లేకుండా ఎప్పుడెప్పుడు ఎక్కడ ఏం చేయాలో నిధుల లభ్యతను బట్టి వీలున్నంత వరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంకా మరింత అభివృద్ధి చేసేదానికి శక్తి వంచన లేకుండా అటు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ, కార్పొరేటర్లు కానీ, డివిజన్ అధ్యక్షులు కానీ, అదేవిధంగా పార్టీ నాయకులు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ అందరం ఐకమత్యంగా కలిసి ఒకటే లక్ష్యం, నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరంగా ముందు వరుసలో ఉంచాలి. ఇన్ని మంచి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, నిరంతరం నియోజకవర్గంలో పర్యటిస్తున్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి కానీ మీరందరూ ఆశీర్వదించాలని, రాబో లోకల్ బాడీ ఎలక్షన్లో తిరిగి తెలుగుదేశం పార్టీ వందకు వంద శాతం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జెండా ఎగరేసే విధంగా అందరం కూడా ప్రయత్నం చేయాలని. ఎందుకంటే అందుబాటులో ఉన్న వ్యక్తి, అభివృద్ధి పరంగా మనకు ఏ అవసరం ఉన్నా పలికే వ్యక్తి, ఫోన్లో పిలిస్తే పలికే వ్యక్తి, నిన్నటి మొన్నటి రోజున తుఫాను వచ్చిన క్రమంలో భాగంగా నియోజకవర్గంలో ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా అటు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కార్పొరేటర్లు కానీ నాయకులను కానీ అందరం కలిసికట్టుగా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు దాకా తిరుగుతూ ఎక్కడెక్కడ నీరు ఆగినా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేశాం కాబట్టి తుఫాన్లో మన ఇబ్బంది లేదు. ఇటువంటి ప్రభుత్వాన్ని, ఇటువంటి ఎమ్మెల్యేకి మీరు అందరూ ఆశీర్వదించాలని, రాబోయే ఎలక్షన్లో కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆదరించాలని కూడా మీ అందరిని కూడా ప్రజలతో మీ మీ అందరి ద్వారా ప్రజలను కూడా కోరుకుంటున్నాను.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.